మేము మా నాయకుడు చెప్పిన మీద సంయమనం పాటిస్తూ వైసీపీ కార్యకర్తలని తోటి కూడా పోవద్దు అని చెప్పేసి చెప్తా ఉన్నాం. వాళ్ళు బుద్ధులు మార్చుకోకుండా ఇప్పటికి కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ ఇచ్చేస్తా ఉన్నారు. ఈ మాజీ శాసనసభ్యుడు ఆ రోజు చేసిన దానికి కౌంటర్ ఇవ్వాలంటే మాచర్ల అగ్నిగుండం అయి ఉండేది. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ కాబట్టి మా నాయకుడు చెప్పిన మాట మేము చెప్పిన మాట మా కార్యకర్తలు నాయకులు సంయమనంతో వ్యవహరించబట్టి ఈరోజు మాచర్ల నియోజకవర్గం ఇంత ప్రశాంతంగా ఉంది. అక్కడక్కడ దాడులు, చిన్న చిన్న దాడులు వాళ్ళు ప్రొవోక్ చేస్తూ ఉన్నారు. నా మీద కూడా కొంత అసంతృప్తి ఉండొచ్చు. ఎందుకంటే 20 సంవత్సరాల కష్టాలు, బాధలు, నష్టాలు, కన్నీళ్లు అవన్నీ కూడా కార్యకర్తలు భరించారు, పార్టీ కోసం త్యాగం చేశారు. కానీ మనం 5 సంవత్సరాలు కాదు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఈ ఉమ్మడి ప్రభుత్వం దీర్ఘకాలికంగా కొనసాగాలి అంటే మనం కొంత సంయమనం పాటించాలి. పార్టీ అధినాయకుడి అడుగుజాడల్లో నడవాలి. ఒక్కటి మాత్రం చెప్తున్నా, మా కార్యకర్త మీద, నాయకుల మీద ఈగ వాలినా సహించం. ఇప్పటి వరకు పోలీస్ శాఖ అనేక నిర్బంధాలు, అనేక రకమైన వేధింపులు, సాధింపులు, తప్పుడు కేసులతోటి వేధించారు. పోలీస్ శాఖలో ఉన్న వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఈరోజు కూడా మీరు కొంతమంది ఇంకా బుద్ధులు మార్చుకోలేదు. మీ తప్పులన్నీ మేము గమనిస్తున్నాము, మేము కళ్ళు మూసుకొని లేమని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఏ కేసులు అయితే ఆ రోజు అన్యాయం జరిగినావో వాటన్నిటినీ కూడా రీఓపెన్ చేపిస్తాము. ఇక్కడ జరిగిన అరాచకాల మీద ఎంక్వైరీ లేపిస్తాము. ఒక పంచాయతీ సర్పంచ్ దగ్గర నుంచి గ్రామ నిధుల్ని కూడా ఏ విధంగా వీళ్ళు దోపిడీ చేశారో ఇవన్నీ కూడా మా దృష్టిలో ఉన్నాయి. ఎక్కడైనా సరే, ఏ అధికారైనా సరే ఫైల్ మిస్ అయి ఫలితాలు తెలుగుదేశం పార్టీ ఒక్కటే అనుభవించారు. ఆ ఫలితాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలతో పాటు అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల వారు, అన్ని పార్టీల వారు కూడా దాంట్లో ఫలితాలు పొందుతారు. సామాజిక న్యాయం అంటే మేము నమ్మిన సిద్ధాంతం అభివృద్ధి. అభివృద్ధి జరిగినప్పుడే సామాజిక న్యాయం జరుగుతుంది. సమాజంలో ప్రతి ఒక్కళ్ళకి కూడా మరి విద్య కావచ్చు, ఉపాధి కావచ్చు, ఇలాంటి అవకాశాలు వస్తాయి. బస్సు యాత్రలు చేయడం మూలంగా సామాజిక న్యాయం జరగదు. మాటలతో సామాజిక న్యాయం జరగదు. అభివృద్ధితోనే సామాజిక న్యాయం జరుగుతుంది. అభివృద్ధి ఎప్పుడైతే ఉంటుందో పార్టీ కూడా, పార్టీ నాయకులకు కూడా మంచి పేరు వస్తుంది, మంచి ఫలితాలు రాజకీయంగా రాబట్టుకోగలుగుతాము. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మనం బాబు గారు ప్రమాణ స్వీకారం చేసి ఎక్కువ రోజులు కాలేదు, వారు కూడా బిజీగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో పట్టిన బూజుని దులిపే కార్యక్రమంలో ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని మరి శుద్ధి చేసే యంత్రాంగాన్ని, పాలనా యంత్రాంగాన్ని ప్రక్షాళన చేసే దిశలో ఉన్నారు. ఈ రోజు కూడా వారు మరి 17-18 గంటలు కష్టపడుతున్నారు. ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం కూడా ఇక్కడ దులపాల్సిన బూజు చాలా ఉంది, ప్రక్షాళన చేయాల్సింది చాలా ఉంది. అంతవరకు కూడా మనం ఆశించిన ఫలితాలు పొందలేము. కాబట్టి కొంచెం సంయమనంతో వ్యవహరించండి. 5 సంవత్సరాలు ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ఈ అధికారం మనం అభివృద్ధికి, పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయడంలో నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తాను.